నెల్లూరు రూరల్ నియోజకవర్గం 20వ డివిజన్ స్కాన్ సిటీ రెండో వీధి నందు సిమెంట్ రోడ్డు ప్రారంభోత్సవానికి విచ్చేసిన నెల్లూరు రూరల్ అభివృద్ధి ప్రదాతలు అలుపెరగని ప్రజా సేవకుడు టిడిపి నాయకుడు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి పాల్గొని రిబ్బన్ కట్ చేసి మొక్కలు నాటి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో 20వ డివిజన్ కార్పొరేటర్ చేజర్ల మహేష్ బాబు తదితరులు టిడిపి నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు. అనంతరం టిడిపి నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు మీడియాతో మాట్లాడారు.
ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని 20వ డివిజన్లో 17 లక్షల రూపాయలతో ఏదైతే రోడ్డు డ్రైన్ వేసుకున్నామో దానికి సంబంధించి ఈరోజు స్థానికంగా ఇస్కాన్ సిటీలో రెండో వీధిలో ఉన్న పెద్దల చేత ఈరోజు ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. ఈ డివిజన్కి సంబంధించి 20వ డివిజన్కి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, యువనేత నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో స్థానికంగా మంత్రివర్యులు గౌరవనీయులు నారాయణ గారి వారి సూచనలతో, అదేవిధంగా శ్రీధర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఎన్నో అభివృద్ధి పనులు జరగడం కూడా చూసింది. ముఖ్యంగా ఈ డివిజన్కి సంబంధించి ఈ సంవత్సరం కాలంలో 4,50,00,000 రూపాయలతో వివిధ రకాల పనులు, రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, ఇతర డ్రింకింగ్ వాటర్ మరింత డెవలప్మెంట్ అవుతుంది అనే దానికి నిదర్శనం ఇస్కాన్ సిటీలో రెండో వీధిలో ఉన్నవారు ప్రతి ఒక్కరు కూడా అందరూ భాగస్వాములై ఈ వీధిని ఎంత అందంగా చేశారో మీరందరూ కూడా మీడియా మిత్రులు కూడా ఇప్పుడే చూశారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా అందరికి కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. మా శక్తి కొంది శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు కానీ, మంత్రి నారాయణ గారి సహకారంతో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఇప్పటికే కొన్ని కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు చేశాం. మేము అభివృద్ధి పనులు చేసిన తర్వాత ఆ స్థానికంగా ఉన్న వారు కూడా దానికి సంబంధించి భాగస్వాములై కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఏది శంకుస్థాపన చేసినా, ఏది ఓపెనింగ్ చేసినా స్థానిక ప్రజలను భాగస్వాములు చేసి చేస్తున్నాం. దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా వారి మీద ఉంది. ఈరోజు ఏదైతే మనం ఈ ఇస్కాన్ సిటీ రెండో వీధిలో చూసామో ఆ విధంగా అందరి ప్రజలు కూడా భాగస్వాములు కావాలని ప్రతి ఒక్కరు కూడా పిలిపిస్తూ రాబో రోజు ఇంత మంచి సంక్షేమ పథకాలు అందిస్తున్న ఈ కూటమి ప్రభుత్వానికి కానీ, అదేవిధంగా స్థానిక శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారికి మీరందరూ కూడా మీ ఆశీర్వాదం ఉండాలని, ఇంత మంచిగా చేసిన ఈ రోడ్డు డ్రైన్ వేసిన తర్వాత చుట్టూ గ్రీనరీ కానీ డ్రైన్ కానీ చేసిన ఈ వీధిలో ఉన్న స్థానికులందరికీ కూడా, ఎందుకంటే పేర్లు చెప్పాలంటే చాలా ఉన్నాయి, ప్రతి ఒక్కరికి కూడా.